చిన్మయः త్వమానందమయస్త్వం బ్రహ్మమయ త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం తత్తో జాయతే సర్వం జగదిదం తత్త శిష్యతి సర్వం జగదిదం త్వయి లేమేష్యతి సర్వం జగదిదం త్వయి పృచ్ఛేతి. త్వం భూమిరాపో నలో నీలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతः త్వం అవస్థాత్రయాతీతः త్వం దేహత్రయాతీతः త్వం కాలత్రయాతీతः త్వం మూలాధారా సోషి నిత్యం త్వం శక్తిత్రయాత్మకः త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మాస్తం విష్ణుస్తం రుద్రస్తమింద్రస్తం అగ్నిస్తం వాయుస్తం సూర్యస్తం చంద్రమాస్తం బ్రహ్మ గణాదిం పూర్వముచ్చార్య వర్ణాదిం తదనంతరం అనుస్వార ప్రతరः అర్ధేంద్రస్తం తారేణ వృద్ధం ఏతత్తమనస్వరూపం అకార పూర్వరూపం అకారో మధ్యమ రూపం అనుస్వారశ్చ అంత్యరూపం బిందురుత్తర రూపం నాదసంధానం సంహితా పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రదోస్తాస్థానో ముంచంతగుమస ఆయనే పరాయణ దుర్వాహంత పుష్పిని రథశ్చ పుండరీకాని సముద్రస్య గృహ ఇమే బిల్వా తస్య బలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ బాహ్యా అలక్ష్మీ పైతు మాం దేవసఖ కీర్తిశ్చ మరణాస ప్రాదుర్భూతోऽస్మి రాం శ్రేష్ఠిం కీర్తిముర్ధిం దదాతు మే క్షుప్తిపాసామలాం జ్యేష్ఠాం
ఇది
गजानन भगवान की, गजानन भगवान की, जगदम्बा विश्वपालिनी माता की। हर नमः पार्वती पतये, हर हर महादेव। संशयः तस्य विद्या भवेत् सर्वा गणेशस्य प्रसादतः। गजानन भगवान की, लक्ष्मी गजानन भगवान की, पवन सुत हनुमान की, संकटहर गजानन भगवान की, अंजनाद्रि संकटहर गजानन भगवान की। हर नमः पार्वती पतये।
महादेव।
भीकरं नवोदितार्कभास्वरं नमः सुरारि निर्जरं नताधिकापदुद्धरम् महेश्वरं समाश्रये परात्परं निरन्तरं समस्तलोकशङ्करं निरस्तदैत्यकुञ्जरं दरेदरोदरं वरं कृपाकरं क्षमाकरं मुदाकरं यशस्करं मनस्करं नमस्कृतां नमस्करोमि भास्वरम् अकिञ्चनार्तिमार्जनं चिरन्तनोक्तिभाजनं पुरारिपूर्वनन्दनं सुरारिगर्वचर्वणं प्रपञ्चनाशभीषणं धनञ्जयादि कपोलदानवारणं भजे पुराणवारिणम्।